యేసుక్రీస్తు వారు వాళ్ళ అమ్మగారిని చాలా జాగ్రత్తగా యోహానుకి ఏం చేశాడు? ఆయన హ్యాండ్ ఓవర్ చేశాడు, అప్పగించాడు. అప్పగించుట వేరు, పంచుకొనుట వేరు. ఏం చెప్పాను?
అప్పగించుట వేరు, పంచుకొనుట పంచుకుంటున్నారు.
ఇప్పుడు ఏం జరుగుతుంది? పంచుకునేవాళ్ళు నుయ్యి వేసుకుని నుయ్యి చూసుకుని గెంతండి. పంచుకోవటం న్యాయమా? వాళ్ళు మనల్ని పెంచినప్పుడు నిన్ను పంచితే ఏమైపోతారు మీరు? ఒరే పెద్దోడా, నువ్వు నేను కనీసాను కానీ నువ్వు ఇక్కడ అన్నం తిని ఆ ఇంటికి వెళ్ళి పడుకోరా అని చిన్నప్పుడే హాస్టల్కి పెట్టినట్టు పెంచితే, ఒకడు పశువుల సాల్లోను, ఇంకోటి హాస్టల్లోను, ఇంకోటి ఇంకెక్కడ వదిలితే అలా చేయలేదే వాళ్ళు. మన నలుగురు పిల్లల కన్నా, ఎనిమిది మందిని కన్నా, ఇద్దరిని కన్నా, ఒకరిని కన్నా ఇంట్లోనే పెంచారే మనల్ని. మనం ఎలా పంచుకుంటున్నాం ఈరోజు? ఎందుకో పంచుకునే భావం ఏంటి? ఎవరు బాధ్యత అయితే వాళ్ళు పంచుకోవటమా? పెద్దోడిది బాధ్యత, చిన్నోడిది బాధ్యత కాదా? ఇద్దరిది బాధ్యత కాదా? ఆ పెన్షన్ నువ్వే తీసుకో, నువ్వే అమ్మను ఉంచుకో అంటే పెన్షన్ ఆడికి ఇచ్చేస్తే ఆవిడ పోషణ బాధ్యత ఆవిడ తీసుకోవాలా? నువ్వేమో నీ పెళ్ళంతో, నీ పిల్లలతో, నువ్వు నీ పనులతో, నీ వ్యాపారంతో నువ్వు సరదాగా సరదాగా ఉంటావా? ఎట్లా అవుతుంది అది? అది ఫ్యామిలీ. అవిధేయులు నువ్వే. ఆ వాక్యం ఎప్పుడో వస్తుంది కాదు, ఇప్పుడే వచ్చేసింది, నీ ఇంట్లో వచ్చేసింది. సో నేను ఆ పని చేయబద్దు కాదు అని ఆలోచించాలి.